నాకు బాగా నచ్చింది. ఇందులో లాస్ట్ క్లైమాక్స్లో టెన్ మినిట్స్ గూస్ బంప్స్ అన్న. అంటే గెటప్ సీన్ అన్న క్యారెక్టర్ కానీ, మళ్ళీ తేజ గారి అంటే ప్రతి ఒక్కటి అంటే ఇష్టపడి రాసుకున్నట్టు అనిపించింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే నెక్స్ట్ లెవెల్ అన్న. అంటే ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి మనకు అనిపిస్తుంటుంది, గూస్ బంప్స్ వస్తుంటాయి. ఒక కామన్ మ్యాన్కి ఒక పవర్స్ వస్తే ఎలా ఉంటుందో అది చూపించారన్న. నిజంగా చెప్తున్నా, లోపట ఒర్రి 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 జే హనుమాన్ జే హనుమాన్ జే హనుమాన్ ఒర్రి గొంతు పోయిందన్న. అంటే ఒక వన్ మోర్ చెప్తున్నా, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మళ్ళీ పార్ట్ టూ వస్తుంది, ఈగలు వెజ్ వస్తున్నా అన్న. ఒక్కటే మాట, జై హనుమాన్ అంతే.
తేజ అన్న యాక్టింగ్ అయితే చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నాం కదా, ఈ సినిమాలో మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది అన్న పర్ఫార్మెన్స్ కానీ, అసలు స్టోరీ అన్న, అమ్మ అమ్మ నీ అమ్మ డైరెక్టర్ ఎవరో కానీ ప్రశాంత్ అన్న, నువ్వు ప్రశాంత్ నీల్ని మించిపోయావన్న, అంత అలా ఉన్నాయి గ్రాఫిక్స్ కానీ విజువల్స్ అన్న ప్లేస్ మా దేవుడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిజంగా అన్న ఆది పురుషుని మించిందన్న, నిజంగా ఆది పురుష్ అమ్మ మొగుడు సినిమా అన్న ఇదైతే. జై హనుమాన్. హనుమాన్ సినిమా అయితే వేరే లెవెల్ ఉంది, మీ అందరి పక్కా నచ్చుతుంది, చూడండి. చాలా అంటే చాలా బాగుందన్న. Thank you.
Direction, screen play అంతా చాలా బాగుంది. గూస్ బంప్స్ అన్నిటికన్నా హై.
బ్లాక్ గుంటూరు కారాన్ని బీట్ చేస్తా నెక్స్ట్ రిలీజ్ అయితే
ఆ చెప్పలేం బ్రో, మహేష్ బాబు కదా, కానీ చాలా చాలా బాగుంది సినిమా మాత్రం.
సంక్రాంతికి హిట్ పడ్డట్టేనా? ఫస్ట్ హిట్
ఆ, పక్కా పక్కా పడింది.
సంక్రాంతి హైలైట్ కావచ్చు.
ఆ, పక్కా పక్కా.
హైలైట్స్ అంటే ఏం చెప్తాను? హైలైట్స్
గూస్ అదే గూస్ బంప్స్ ఇచ్చే సీన్స్ చాలా ఉన్నాయి. Plus B G M out of the box ఉంది. స్క్రీన్ ప్లే చాలా బాగుంది. ప్లస్ కెమెరా యాంగిల్స్ అంతా డిఫరెంట్గా ఉంది. అలా చాలా ఉన్నాయి.
నేను లోగో పెట్టాను, లోగో పట్టుకున్నాను. ఓకే, లే నాకు చాలా బాగుంది తమ్ముడు.
సినిమా ఎట్లుందన్న? ఏం నచ్చింది అన్న సినిమాలో?
ఏం నచ్చలేదని చెప్పు, అన్నీ నచ్చినాయి, చాలా బాగుంది.
క్లైమాక్స్ నచ్చింది అన్న సినిమా?
అది ఇంకా బాగుంది, ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు.
మూవీ చాలా బాగుంది, అనుకున్న దాని మీద చాలా బాగుంది. హీరో క్యారెక్టర్ అయితే అసలు చాలా బాగుంది. వరలక్ష్మి శరత్ కుమార్ చాలా బాగా చేసింది. తను కూడా అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు తను తమ్ముడి కోసం ఫైట్ చేస్తుంది అనేసి. చాలా బాగుంది Cinema.
సినిమా ఎట్లుంది?
Hundred out of hundred.
Getup getup చేసి గెటప్ సీన్ ఎలా చేశారు మేడం యాక్టింగ్?
తను ఇంకా బాగా చేశారు, తన గురించి చెప్పక్కర్లేదు కూడా అసలు.
వెన్నెల కిషోర్ గారు,
వెన్నెల కిషోర్ కూడా బాగా చేశారు.
రాకేష్ మాస్టర్ ఉన్నారా?
రాకే చూసాం చూసాం, చాలా బాగా చేశారు ఆయన కూడా.
రాకేష్ మాస్టర్ చూసారా? ఎలా అనిపించింది మీకు?
ఓకే.
ఎలా ఉంది? ఎలా ఉంది? ఇటు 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 ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
సూపర్ సూపర్, చాలా బాగుంది.
కెమెరా కెమెరా ఇక్కడ ఎలా అనిపించింది? ఎక్కడ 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 హనుమాన్ కనిపించాడా నీకు?
రియల్ హనుమాన్ కూడా ఉన్నాడు కదా,
రియల్ హనుమాన్ కూడా ఉన్నాడా?
నీ నువ్వు చూసావా?
ఓకే,
బాగున్నాడా హనుమాన్?
బాగున్నాడు.
సో మీ ఫ్రెండ్స్ అందరికి చెప్తాం హనుమాన్ సినిమాకి రమ్మని.
నీకేం నచ్చింది సినిమాలో?
Thank you.
ఏం నచ్చింది బాగా?
హనుమాన్ కూడా నచ్చాడు, ఆ పవర్స్ అంతా నచ్చాయి.
ఓకే, అరే ముఖం మీద కాదు.
మూవీలో మంకీస్ ఏమైనా కనబడ్డాయా మీకు?
ఆ?
మంకీస్.
ఆ, కనబడ్డాయి.
హనుమాన్ ఎలా అనిపించింది పర్ఫార్మెన్స్ హనుమాన్ది?
సూపర్.
హీరో హీరో ఎలా యాక్ట్ చేశాడు?
సూపర్,
సూపర్ పవర్స్ ఎలా అనిపించాయి?
చాలా బాగున్నాయి.
బాగుందా?
Okay, thank you.
ఆ,
ఇష్టమైన దేవుడు ఎవరు?
సాంగ్స్ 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 ఎలా ఉన్నాయి?
హనుమాన్.
సూపర్ గా ఉన్నాయి.
ఇష్టమైన దేవుడు ఎవరు?
హనుమానే.
హనుమాన్.
ఆ
ఓకే, ఎలా ఉంది హనుమాన్ పెర్ఫార్మెన్స్ కానీ అక్కడ స్క్రీన్ లో ఆ దేవుణ్ణి చూసినట్టు అనిపించిందా?
ఆ
ఎంజాయ్ చేసావా?
ఎస్.
భయ్యా, he enjoyed a lot when Hanuman is coming.
okay
అసలు he enjoyed too good, two one two. ఇంతవరకు హాలీవుడ్ మూవీస్ చూసాం భయ్యా.
ఓకే,
ఒక తెలుగు డైరెక్టర్, ఒక దమ్మున్న తెలుగు director, he's a youngster, he rock the screen, rock the screen. మన తెలుగు టెక్నీషియన్స్ దమ్ము ఇంకోసారి చూపించారు భయ్యా. తెలుగు టెక్నీషియన్ దమ్ము ఇంకోసారి చూపించారు
రిమైనింగ్ సినిమాలు తట్టుకోగలవా ఈ స్వాగ్ ని?
భయ్యా. ఇంతకంటే బాగుంటే తప్పితే లేకపోతే ఈ మూవీ ముందు నిలబడవు భయ్యా. ఇంతకంటే బాగుండాలి. Maybe as a Telugu cinema అభిమానులాగా రేపు గుంటూరు కారం కూడా బాగుండాలని కోరుకున్నాను. కానీ ఈ సినిమా దుమ్ము లేపింది భయ్యా. తేజ సజ్జా ఇంత మంచి పర్ఫార్మెన్స్ ఇస్తారని జాంబిరెడ్డి మూవీతోనే ఈ వీళ్ళిద్దరు పేరు సూపర్ పేరు, కానీ ఇక్కడ సూపర్ డూపర్. ఇంకొకటి నెక్స్ట్ పార్ట్కి పర్ఫెక్ట్ ఎస్టాబ్లిష్ అండ్ సముద్రకని సముద్రకని క్యారెక్టర్ ఉంటుంది భయ్యా. ఎక్సలెంట్ ఎస్టాబ్లిష్మెంట్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఎస్టాబ్లిష్మెంట్. అండ్ వరలక్ష్మి గారు కూడా వెరీ డీసెంట్ పర్ఫార్మెన్స్, వెరీ ఎక్కడ భయ్యా పైసా వసూలు. మీరు ఎక్కడ ఒక్క స్క్రీన్ కూడా ఒక్క సీన్ కూడా వేస్ట్ ఉంది అని ఎక్కడ ఉండదు భయ్యా. ఫస్ట్ ఒక అల్లరి చిల్లరగా, అరే భయ్యా ఇంత తక్కువ బడ్జెట్ లో ఇంత క్వాలిటీ అవుట్పుట్ రియల్లీ అమేజింగ్.
గ్రాఫిక్స్ ఎలా ఉంది? గ్రాఫిక్స్
మనం రాజమౌళి ఒకళ్ళే అనుకుంటాం భయ్యా, కానీ ఇప్పుడు వస్తున్న యంగ్ డైరెక్టర్లు మోసగాళ్ళకి మోసగాళ్ళలాగా వీళ్ళు మొనగాళ్ళకి మొనగాళ్ళు భయ్యా. ప్రశాంత్ వర్మ కుమ్మేశాడు. ఆ సినిమా చూసినప్పుడు ఓకే ఈ టెక్నీషియన్ ఎవరో బాగున్నాడు అనిపించింది, కానీ జాంబిరెడ్డితో ఈ ప్రూవ్డ్, ఇంకోసారి ఈ ప్రూవ్డ్ భయ్యా, దుమ్ము లేవాడు. జాంబిరెడ్డి మూవీ చూస్తే మనకు ఎలా అనిపించిందో దానికి డబుల్ త్రిబుల్ క్లైమాక్స్ భయ్యా, మీరు ఊహించరు అసలు. అసలు ఆ హనుమంతుడి ఎస్టాబ్లిష్ కానీ ఆ పక్కనున్న you will get goose bumps just like that. Please go and watch, excellent movie.
Srini గారు అయితే మాత్రం మరో మరో కమల్ హాసన్ అనిప అనిపించుకున్నారు. సో మంచి విజువల్స్ ఇచ్చారండి. సినిమా చూస్తున్నప్పుడల్లా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటది, ఎక్కడా తగ్గదు, అంచనాలు తగ్గదు. ఆ మీరు మా మాస్ మహారాజా రవితేజ గారి క్యారెక్టర్ ఒకటి ఉంటుంది ఇందులో, మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. సో సినిమా అయితే మాత్రం థియేటర్ లేకపోయినా దేవుడి సినిమా థియేటర్లు రప్పించుకోగలదు, అదైతే ప్రూవ్ చేసుకున్నాడు. సో ఇందులో ఆ హీరో గారు అయితే మాత్రం చూడడానికి కొంచెం చిన్నపిల్లల్లో ఉన్న స్క్రీన్లో అయితే మాత్రం ఆ మన ఆంజనేయ స్వామి కనిపించేశాడు. అయితే ఎండలో ఏదో కొంచెం పవర్ ఎక్కువ ఉంటుంది ఈ సినిమా, చీకట్లో కొంచెం తక్కువ ఉంటుంది, నీడ పడితే పని అవ్వదు ఈ సినిమాకి, ఎండలో చూస్తే కిక్ వస్తుంది. సో మొత్తం ఓవరాల్గా అయితే మాత్రం సినిమా చాలా బ్రహ్మాండంగా ఉంది, బాగా ఎంజాయ్ చేస్తారు. Thank you bro.
Hanuman Hanuman చేతులకు పట్టుకుపోయి థియేటర్ లో అసలు నేను దేవుణ్ణి థియేటర్ లో చూసొచ్చా, టికెట్ పెట్టి దేవుణ్ణి థియేటర్ లో చూసొచ్చా, పిచ్చి లేసిపోయింది అసలు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయాల, ఏదో సూపర్ హీరో సినిమా అనుకొని పోయినా కానీ హనుమాన్ని చూపించి పండుకారు. హనుమాన్ని ప్రశాంత్ వర్మ చూపించిండు సినిమాకి. మీరు దేవుణ్ణి గుళ్ళో చూస్తుంటారు, థియేటర్ లో చూస్తారు ఈసారి. ఈసారి థియేటర్ లో దేవుణ్ణి బ్యాక్గ్రౌండ్ అసలు చెప్తున్నా కదా, దేవుడికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొట్టాడు భయ్యా.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
ఏం చెప్పాను ఇక, దేవుడు వస్తుంటుంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొట్టాడు. ఇక నేను అసలు నేను ఇంతవరకు ఎప్పుడు ఇట్లా రివ్యూ లేదు కానీ Cinema goose bumps కాదు కానీ ఇక చెప్తున్నా, అది గుండెల నుంచి వచ్చేస్తుంది, తన్నుకొని వస్తుంది, ఇట్లా గుండె ఇట్లా కదులుతుంది సినిమాలో.
Goose bumps, goose bump moments.
ఆ హనుమంతుని చూపించే విధానం కానీ అసలు స్టోరీ గిరి ఇవేం మాట్లాడినాను బ్రో, స్టోరీ అన్ని సినిమా ఎక్కడ బోర్ కొట్టదు. కానీ హనుమంతుని చూపించే విధానం ఉంది చూసారా, అది చాలు. కానీ ఇంకా విలను ఇవన్నీ ఉన్నాయి కదా సార్, టెక్నికాలిటీస్, విఎఫ్ఎక్స్ ఇంత తక్కువ బడ్జెట్ లో ప్రశాంత్ వర్మ ఇది తీసుకొచ్చాడంటే ఆ ఓంరాజ్ చేశాడు అదేదో ఆది పురుష్ అని, ఓం వద్దు అది ఆవిడ పురుషే కాదు అసలు. కానీ సినిమా అద్భుతంగా ఉంది. మీ అసలు అసలుకి ఏ సినిమా ఉన్నా కానీ ఫస్ట్ ఈ సినిమాకి వచ్చేయండి బ్రదర్.
కాదు, పండక్కి ఇన్ని సినిమాల కాంపిటీషన్ ఉంది కదా, ఇది సర్వే అవుతుందా?
బ్రదర్ దీన్ని తట్టుకొని మిగతా సర్వే అయితే ఏమో నాకు డౌట్ లేదు, అది అట్లుంది సినిమా. దీన్ని తట్టుకొని మిగతాయి సర్వైవ్ అవ్వాలి.
అంటే క్లైమాక్స్ లో హనుమాన్ రివీల్ చేసినప్పుడు ఎలా అనిపించింది?
అది అసలు ఇక అసలు ఎగ్జైట్మెంట్ ఎవరు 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 ఏదో చిరంజీవి అది అన్నారు కానీ నేను కూడా చెప్పను, చూడండి ఎవరు ఎవరు అని ఉంటుంది కదా, ఆ ఎగ్జైట్మెంట్ it's enough. అది చూస్తూ అసలు ఎట్లా అయిపోయిందంటే ఇట్లా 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 తన్నుకొస్తుంది, ఇట్లా గుండె నోట్లోకి వచ్చేస్తుంది. ఆ విజువల్స్ కానీ అసలు హనుమంతుడిని చూపించారు బ్రదర్, ఏదో కామెడీగా కార్టూన్ లాగా ఉంటుంది మరీ ఎంత చేసినా
ఇండియా వైడ్ గా ఒక ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేస్తుందా?
బడ్జెట్ అది మనకు తెలియదు కానీ ప్రతి ఒక్కరు అంద అందేసి
అదే అదే నార్త్ బెల్ట్ లో ఎలా ఆడుద్ది సినిమా?
నార్త్ సైడా ఎక్క ఇది యూని హనుమంతుడికి గురించి ఎవరికైతే తెలుసో ప్రతి ఒక్కరు చూస్తే వాళ్ళకి నచ్చిపోద్ది.
హిందీ.
యూనివర్సల్ గా హనుమంతుడు ఎవరో తెలుసు, జపాన్ చైనా అందరికీ తెలుసు, ఖచ్చితంగా తెలుసు.
Okay, one word about.